మీ MLA ఒకసారి చూసారు, 6 ఏళ్ళు సార్ నుంచి.
నేను చూడలేదు మేడం. లేదు మేడం, రోడ్డు లేదు మాకు. రోడ్డు కావాలా? మట్టి దోచి రోడ్డు అయిపోయింది. చిన్నపిల్లకాయలు ఉన్నారు. అవి ఇంత ఎత్తు నీళ్ళు వస్తాయి. ఈ నీళ్ళు వచ్చేస్తున్నాయి, ఈ నీళ్ళు వచ్చేస్తున్నాయి, ఐదు నీళ్ళు వస్తున్నాయి, ఈది నీళ్ళు వస్తున్నాయి. మా ఇంటి మీద వెళ్తున్నాయి. మా సమస్య అదొక్కటి, ఇంకేం అవసరం లేదు.
ఈ 5 సంవత్సరాల్లో ఎవరైనా వచ్చారా మీ దగ్గర?
ఎవరు రాలేదు మేడం. అడిగి అడిగి ముగించుకున్నాను నేను.
మీ MLA ఒకసారి చూసారు, 6 ఏళ్ళు సార్ నుంచి.
నేను చూడలేదు మేడం. సుధాకర్ అన్న నన్ను నెంబర్గా నిలబెట్టాడు, నేను గెలిచాను. సుధాకర్ అన్న నెంబర్గా గెలిచి ఆరో వార్డుకి నన్ను నెంబర్గా పెట్టాడు తెలుగుదేశం పార్టీ. ఒక్క ఓటుతో గెలిచాను. అయినా కానీ నేనేం అడగట్లేదు. నాకు వీళ్ళు అడుగుతున్నారు, ఒక్క రోడ్డు వేపిస్తే నాకు చాలు, ఇంకేం అవసరం, నాకు సమస్య కూడా ఏం లేదు. రోడ్డు వేపిస్తే
మరి మీ MLA అసలు ఏ ఊర్లో ఏ సమస్య లేదు, డెల్టా ఏరియా మొత్తం అన్ని నేను అన్ని నీట్ గా ఉన్నాయి, అప్ టు డేట్ చేస్తున్నానని చెప్తున్నాడు.
చెప్తానే ఉన్నా మేడం, మేము ఎట్టానే ఉన్నాం మేడం. తెలుగుదేశం కానీ తెలుగుదేశం పక్కే ఉన్నాం. ఓటు వచ్చిన కానీ తెలుగుదేశమే వేస్తున్నాం. పేదవాళ్ళకి ఏం చేస్తున్నారు మేడం? కష్టపడి ఎండలో కూలి చేసేవాడికి ఏం వేస్తున్నారు మేడం? అది కావాలి మేడం నాకు. ఎర్రటెండకు పోతే 500 వస్తుంది. ఆ 500 లేకపోతే మేము ఎట్ట తినాలి? పొలం పనికి వెళ్ళిపోతేనే మాకు 500 వస్తుంది. పొలం పనికి పోతే మాకు కూలి దొరకట్లేదు. మా పరిస్థితి ఏంది? మా పరిస్థితి ఏంది మేడం చెప్పండి. అది ఒక్కటే.
మీ సమస్యలన్నీ తీరుస్తాను, మీకు రోడ్ వేపిస్తాను, డ్రైనేజ్ సిస్టమ్ చేపిస్తాను, అన్ని చేపిస్తాను, సరేనా? అందరికి బస్సులో ఫ్రీగా ప్రయాణం చేయొచ్చు, నెలకి 1500 వస్తుంది. అదే విధంగా 3 సిలిండర్లు వస్తాయి.
మేడం, మేము చెప్పాల్సిన బాధ్యత వరకు చెప్పాం, ఏది తీయండి. మేమైతే తెలుగుదేశం పార్టీ మేడం ఖచ్చితంగా.
బాబు ష్యూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
ఇందు మూలముగా యావన్ మంది ప్రజానీకాన్ని తెలియజేయడమేమనగా, శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రతి ఇంటికి ఉచితంగా ఏడాదికి 3 గ్యాస్ సిలిండర్లు ఇస్తారంట. హో! ప్రతి మహిళకి నెలకు 1500 రూపాయలు ఆర్థిక సహాయం ఇస్తారంట. హో! వయసుతో పరిమితం లేకుండా మహిళలందరూ ఉచితంగా బస్సులో ప్రయాణించవచ్చంట. హో! బడికి వెళ్లే ప్రతి విద్యార్థికి ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఏడాదికి 15,000 రూపాయలు ఇస్తారంట. హో!
బాబు ష్యూరిటీ భవిష్యత్తు గ్యారంటీ. నెల్లూరు జిల్లా టీడీపీ ఎంపీ అభ్యర్థి శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని మరియు కోవూరు నియోజకవర్గ అసెంబ్లీ అభ్యర్థి శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని మన సైకిల్ గుర్తుకే ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించుకుందాం. జై తెలుగుదేశం, జై చంద్రబాబు. సైకిల్ గుర్తుకే మన ఓటు.